ఇళ్లకు సిమెంటు, స్టీలు.
గోవాకి వెళ్ళొచ్చానా?
ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగిందనమాట. ప్రజాప్రభుత్వం మానవీయ కోణంలో చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని విజయవంతం చేసేందుకు సిమెంటు, స్టీలు పరిశ్రమలు సహకరించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కోరారు. సచివాలయంలో పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ మనకి శ్రీధర్ బాబు గారు మిగిలిన వారందరితో మాట్లాడారనమాట. సిమెంటు, స్టీలు పరిశ్రమ యజమానులు అధికారులతో ఆయన అయితే సమావేశమయ్యారు. నాలుగు లక్షల యాభై అంటే నాలుగు పాయింట్ యాభై లక్షల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ పనులు ప్రారంభించిందని భట్టి తెలిపారన్నమాట. అయితే స్టీలు, సిమెంటు పరిశ్రమను రాష్ట్రంలో ఎంతగానో ప్రోత్సహిస్తామన్నారు. వాటి యాజమాన్యాలు ధరలు తగ్గించి ఇందిరమ్మ ఇళ్లకు నాణ్యమైన సిమెంటు, స్టీలు అందించాలని చెప్పి కోరారన్నమాట. ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకుని సహకరించాలని కోరడం జరిగింది. పెద్ద చిన్న అనే అంతరం లేకుండా కంపెనీలన్నీ ఒకే ధరకు సరఫరా చేయాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులో ప్రభుత్వ పథకాలను సిమెంట్ కంపెనీలు అయితే అందిస్తున్న ఆ ధరలపై ఈ సమావేశంలో మంత్రులు సమీక్షించారు. నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సుమారు యాభై లక్షల టన్నుల సిమెంటు, ఇరవై ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల టన్నుల స్టీలు అవసరం అవుతుందని అధికారులు అంచనా వేశారు. ఈ పథకానికి ప్రోత్సాహం అందించే అవకాశం కలగటం అదృష్టంగా భావిస్తున్నామని సిమెంటు, స్టీలు కంపెనీల ప్రతినిధులు అయితే తెలిపారు. సో మొత్తం మీద దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు ఎవరైనా కట్టుకుందాం అనుకుంటారో వారందరూ కూడా సిమెంటు, స్టీలు ధరలు అయితే తగ్గబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది గుడ్ న్యూస్. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.